హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ అప్డేట్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇవ్వడం వల్ల నాకు మరింత సపోర్టివ్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రంలో రైతాంగానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రకటించారో దానికి సంబంధించిన విధి విధానాలు అయితే ఖరారు కాబోతున్నాయి. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హత ఉన్న రైతన్నలకు ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించేందుకు త్వరలోనే మార్గదర్శకాలు విడుదల చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. రైతన్నల ఖాతాలో డబ్బులు జమ చేయడానికి సిద్ధమవుతుంది. ఆల్రెడీ ఈ పథకానికి సంబంధించి ఈ పాటికే డబ్బులైతే జమ కావాలి. కానీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఉన్న పథకాలకు సంబంధించి వివరాలన్నీ సేకరించి తర్వాత దీనికి సంబంధించి మార్గదర్శకాలు అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగిందండి. ఈ నేపథ్యంలోనే గత ప్రభుత్వంలో ఏదైతే రైతు భరోసా పేరు మీ పేరు మీదట రైతన్నల ఖాతాలో డబ్బులు జమ చేశారో అందులో మనం చూసుకున్నట్లయితే చాలామంది కౌలు రైతులకు డబ్బులు జమ కాలేదని, అలాగే కొంతమందికి అనర్హత ఉన్న రైతన్నలకు డబ్బులు జమ అయ్యాయి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా సరిచేసి అన్నదాత సుఖీభవ పేరుతో ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల డబ్బులు జమ అయ్యేటట్లు కార్యాచరణ అయితే సిద్ధం చేస్తుందండి. ఆగస్టు పదహైదున కొన్ని కొత్త పథకాలు అయితే స్టార్ట్ అయిపోతు స్టార్ట్ చేయబోతున్నారు. అవి పూర్తయిన వెంటనే ఈ పథకానికి సంబంధించి అప్డేట్స్ అయితే ఇస్తామని చెప్పడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, ఇది ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అప్డేట్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో షేర్ చేయడం వల్ల మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.